Myna stories. ఎంత పొగరే నీకు! ఇంత మాట్లాడాక ఇక నీకు ఈ ఇంట్లో పని లేదు, బయటికి పో. నీ ఇల్లు కాకపోతే మాకు వందిళ్ళున్నాయి. నువ్వు తీసేయటం కాదు, మేమే మానేస్తున్నాం. నీకు చేతనైంది చేసుకో, బోడి మొహందానా. You stupid, నన్ను అంత మాట అంటావా? నాకు మండితే ఎంత మాటైనా అంటా, పక్కకు తప్పుకోవే చుంచు మొహందానా అని వెళ్ళిపోతుంది తాయారు. ఆ మాటలకి విరాజిత కోపం నషాళానికి అంటుతుంది. మమ్మీ, డాడీ అనుకుంటూ ఇంట్లోకి వెళ్తుంది. విరాజిత అరుపులు వినపడటంతో ఆ ముగ్గురు హడావిడిగా హాల్లోకి వస్తారు. ఇంతలో విరాజిత కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. వెంటనే హడావిడిగా హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. విరాజితని పరీక్షించిన లేడీ డాక్టర్, కంగ్రాట్స్ అండి, మీ అమ్మాయి తల్లిగా పోతుంది అని చెప్పటంతో భూమి బద్దలైనట్టు అందరూ షాక్ అవుతారు. దిగాలుగా తల పట్టుకొని కూర్చుంటారు. ఏంటిది, ఇప్పుడేమైందని అందరూ ఇలా దివాలా తీసిన మొహాలు పెట్టుకుని కూర్చున్నారు? ఏంటే అలా అంటావ్? కన్న కూతురు పెళ్లి కాకుండా తల్లైతే ఇంకెలా ఉండాలి?
ఇన్నాళ్ళు నువ్వు ఆ శ్రీధర్తో తిరుగుతున్నా ఇరుగు పొరుగు వాళ్ళు వాళ్లల్లో వాళ్లే చెవులు కొరుక్కున్నారే తప్ప నేరుగా మనల్ని ప్రశ్నించే ధైర్యం చేయలేదు. అవును, ఇక మనం తప్పించుకోలేం. నలుగురు నీ గురించి, మన కుటుంబం గురించి తప్పుగా మాట్లాడుకుంటారు.
ఇప్పుడు మీ బాధేంటి? వాళ్ళేదో మాట్లాడుకుంటారనా, లేక నేను ప్రెగ్నెంట్ అయ్యాననా? రెండూను. చూడు మమ్మీ, మనం మనకు నచ్చినట్టు బతకాలి కానీ నలుగురికి నచ్చినట్టు కాదు.
ఇలాంటి సామెతలు మనం వినటానికే బావుంటాయి చెల్లి, పాటించడానికి కాదు.
చూడన్నయ్య, ఫారెన్లో పెళ్లి కాకుండా ప్రెగ్నెంట్ అవ్వటం అనేది చాలా సహజం.
కానీ ఇప్పుడు నువ్వు విదేశాల్లో లేవు, ఓ పల్లెటూరులో ఉన్నావు. ఇక్కడి పద్ధతులు తగ్గట్టే నడుచుకోవాలి.
అయినా అసలు ఇప్పుడు ఏమైందని అందరూ ఇంత సీన్ చేస్తున్నారు? జస్ట్ గర్భవతి అయ్యాను అంతే కదా.
అంత మామూలుగా చెప్తున్నావేంటే, నీకేమన్నా మైండ్ పోయిందా?
ఆ మాటకి కోపంతో హాస్పిటల్ నుండి పరిగెత్తుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది విరాజిత.
అమ్మా విరి, ఆగమ్మా
అని ఎంత పిలిచినా పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది.
ఒరేయ్, నీకసలు బుద్ధుందా? ఇలా జరుగుతుందని నేను ముందే ఊహించాను. త్వరగా వెళ్ళి చెల్లి నాపు
అని అనటంతో అందరూ పరుగున బయటికి వస్తారు. కాని విరాజిత కనిపించదు. ఆ చుట్టుపక్కలంతా వెతగ్గా దగ్గర్లో ఉన్న ఓ పార్కులో కూర్చొని ఉంటుంది.
ఏంటి చెల్లి ఇది, ఇలా చేస్తున్నావేంటి? ఒరేయ్ నువ్వు ఆగరా. చూడు చిట్టి తల్లి, ఇలా కోపం తెచ్చుకోకు. మా భయం మాది, నువ్వేమో పెళ్లి చేసుకోనంటున్నావు, మరోవైపు తల్లివయ్యావు. రేపు ఆ బిడ్డ మా నాన్న ఎవరు అంటే ఏం చెప్తావు?
మీకా భయమేమీ అక్కర్లేదు, నేను శ్రీధర్ని పెళ్లి చేసుకుంటాను. ఆ మాటకి వాళ్ళంతా సంతోషంగా ఊపిరి పీల్చుకుంటారు.
అయితే ఇక మా సమస్య తీరినట్టే. ఇప్పుడే మేమంతా వెళ్ళి శ్రీధర్తో పెళ్లి గురించి మాట్లాడొస్తాం.
మీరొద్దు, నేనే వెళ్ళి అతనితో మాట్లాడతాను. నేనెప్పుడు పెళ్లి కొప్పుకుంటానా అని శ్రీధర్ చాలా రోజుల నుండి ఎదురుచూస్తున్నాడు. ఈ మాట చెబితే అతను ఎగిరి గంతేస్తాడు.
అదిగా చెల్లి, పెద్దవాళ్ళం మేమెళ్ళి మాట్లాడితే బాగుంటుంది కదా.
చూడన్నయ్యా, శ్రీధర్ ఇలాంటి ఫార్మాలిటీస్ ఏం పట్టించుకోడు. అతని గురించి నాకు బాగా తెలుసు. నేనెంత చెప్తే అంత, నా మాట కాదనడు. అయినా నువ్వు ఆలోచించాల్సింది నా గురించి, శ్రీధర్ గురించి కాదు, నీ పెళ్ళాం గురించి.
అదేంటి చెల్లి అలా మాట్లాడుతున్నావు?
అవునరా, నువ్వు బాధపడాల్సింది నా గురించి కాదు, పెళ్ళై ఇన్ని రోజులైనా ప్రెగ్నెంట్ కాని నీ పెళ్ళాం గురించి అని దెప్పి పొడుస్తుంది విరాజిత. నిజమేరా, నీ చెల్లెలు నీ జీవితం గురించి ఎంత బాగా ఆలోచించిందో చూశావా? వారసులు ఇవ్వని పెళ్ళాం నీకెందుకురా? వెంటనే దానికి విడాకులిచ్చి ఇంకో పెళ్లి చేసుకో.
అలాగేనమ్మా.
ఓకే బ్రో, నేను శ్రీధర్ని మీట్ అయ్యి వస్తాను. బాయ్ బాయ్ ఎవ్రీవన్ అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది విరాజిత.
ఒరేయ్, నాకు తెలిసిన ఒక లాయరున్నాడు, అతన్ని కలిసి విడాకుల కాగితాలు తీసుకుని వెళ్దాం. సరే నాన్న.
అని వాళ్ల ముగ్గురు లాయర్ దగ్గరికి వెళ్తారు. విరాజిత శ్రీధర్ని ఓ రెస్టారెంట్లో కలుస్తుంది.
ఏంటి విరి, అర్జెంటుగా మీట్ అవ్వాలన్నావు?
ఇప్పుడు నేను చెప్పబోయేది విన్నాక నువ్వు ఎగిరి గంతేస్తావు తెలుసా?
అవునా, ఏంటా గుడ్ న్యూస్?
నేను నిన్ను పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంటున్నాను.
ఓ ఇదేనా, నేను ఇంకేంటో అనుకున్నాను.
అదేంటి శ్రీధర్, నాతో పెళ్లి ఇష్టం లేనట్టుగా అలా మొహం పెట్టావు? నా నోటి నుండి ఈ మాట వినటం కోసమే కదా నువ్వు ఇన్ని రోజులుగా ఎదురుచూస్తున్నావు.
నిజమే విరి, కానీ అది ఒకప్పటి మాట, ఇప్పుడు కాదు. ఇన్నాళ్ల మన రిలేషన్షిప్లో నీకు నాకు మ్యారేజ్ లైఫ్ సెట్ అవ్వదని నాకు క్లారిటీ వచ్చేసింది.
జోక్ చేస్తున్నావా శ్రీధర్? లేక నువ్వు అడిగినప్పుడు ఒప్పుకోలేదని పగ తీర్చుకుంటున్నావా?
నువ్వేదైనా అనుకో విరాజిత, మన పెళ్లి మాత్రం జరగదు.
నువ్వసలు విషయం తెలియక ఇలా మాట్లాడుతున్నావు శ్రీధర్. నేను ప్రెగ్నెంట్ని.
ఓ అవునా, కంగ్రాట్స్ విరి. అయినా కూడా నా నిర్ణయం ఇదే, నాకు నిన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు.
ఏంటి శ్రీధర్, పెళ్ళిష్టం లేదని మొహం చాటేస్తే నేను ఊరుకుంటాననుకున్నావా?
ఓ ఆశ్చర్యంగా ఉంది, ఎప్పుడూ ఫారిన్ అమ్మాయిలాగా ఆలోచించే విరి ఇప్పుడు సడన్గా భారతీయ సాంప్రదాయపు అమ్మాయిలాగా మాట్లాడుతుంది.
ఎందుకంటే ఇది ఫారెన్ కాదు కాబట్టి.
ఇది ఫారిన్ కాదనే విషయం నాతో తిరిగినప్పుడు గుర్తులేదా?
ఛాన్స్ ఇచ్చాను కదా అని నాతో ఆడుకుంటున్నావా?
లేదు విరి, నీ మాటలే నీకు గుర్తు చేస్తున్నా. కొన్నాళ్ల మన రిలేషన్ తర్వాత ఇద్దరికీ ఇష్టమైతేనే పెళ్ళి, లేకపోతే ఎవరి దారి వాళ్లదే అని నువ్వేగా చెప్పావు. ఇప్పుడు చెప్తున్నాను, నాకు నిన్ను పెళ్లి చేసుకోవటం అస్సలు ఇష్టం లేదు.
చూడు, నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోయినా నాకేమీ నష్టం లేదు.
అయితే ఇంత డిస్కషన్ ఎందుకు? వెళ్ళి హ్యాపీగా నీ లైఫ్ నువ్వు బతుకు
అని అనటంతో విరాజిత కోపంగా అక్కడ్నుండి వెళ్ళిపోతుంది. కిరణ్ విడాకుల పత్రాలు తీసుకొని కళ్యాణి దగ్గరికి వస్తాడు.
ఏయ్, ఈ కాగితాల మీద సంతకం పెట్టు.
ఏంటండి ఇవి?
విడాకుల పేపర్లు.
ఆ మాటకి కళ్యాణి భయపడిపోతుంది. నేను మీరు చెప్పినట్టే వింటున్నా కదండి, మరి ఈ విడాకులెందుకు?
నీకు పిల్లలు పుట్టలేదు కాబట్టి. అర్థమైంది కదా, ఇప్పుడు సంతకం పెట్టు.
లేదండి, నేను పెట్టను. విడాకులు తీసుకోవటం నాకిష్టం లేదు.
ఏంటే ఎదురు మాట్లాడుతున్నావు? మర్యాదగా సంతకం పెడతావా పెట్టవా?
చచ్చినా పెట్టనండి
నీతో ఎలా సంతకం పెట్టించుకోవాలో నాకు బాగా తెలుసు
అని కిరణ్ కళ్యాణిని చిత్రహింసలు పెడతాడు. ఆగండి, విడాకులు కావాలని నన్ను ఇంతగా హింసిస్తున్నారే, మీ చెల్లికి కూడా భవిష్యత్తులో ఇలాగే జరిగితే అప్పుడేం చేస్తారు?
మా ఇంటి ఆడపిల్లకి ఇలా జరిగితే వాడి తాట తీస్తాం.
మరి పరాయింటి పిల్లనైన నా పట్ల అలాగే ప్రవర్తిస్తున్న మిమ్మల్ని ఏం చెయ్యాలి?
ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? మాకు ఎదురొచ్చే ధైర్యం నీకు నీ పుట్టింటాళ్లకుందా?
ఆలుస్తోనే కదా ఏం చేయలేమని మీ ఇష్టం వచ్చినట్టుగా నా జీవితంతో ఆడుకుంటున్నారు.
నీతో నాకు మాటలేంటి? సంతకం పెడతావా లేదా?
ప్రాణం పొయ్యినా పెట్టను అని అనటంతో కళ్యాణి జుట్టు పట్టుకొని ఈడ్చుకుంటూ తీసుకెళ్లి బయట విసిరేస్తాడు కిరణ్. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.